Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product the Dermaco three percent vitamin E face moisturizer. ఇది అమెజాన్లో పద్దెనిమిది వందల ముప్పై మంది కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఆరు వేల మంది పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది నూట పదవ స్థానంలో ఉంది. మేలు ఫీమేలు ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా డ్రై అండ్ ఫ్లాకీ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. నాన్ ఆయిలీ, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. Product benefits: moisturizing special use అంటే హైడ్రేషన్, సూతింగ్, డ్రైనెస్ రెడ్యూస్ చేస్తుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే three percent vitamin E, lactic acid, argan oil వాడారు. ఈ complete blend nourishing and moisturizing ఫార్ములాతో వర్క్ అవుతూ డ్రై అండ్ డ్యామేజ్ స్కిన్ కి గుడ్ బై చెప్పచ్చు. ఇంకా మన స్కిన్ బ్యారియర్ లో న్యాచురల్ గా మాయిశ్చర్ ని రిస్టోర్ చేస్తుంది. ఇంటెన్సివ్ గా హైడ్రేషన్ ఇస్తూ స్కిన్ ని సిల్కీగా, సాఫ్ట్, సప్పుల్ అండ్ రేడియంట్ గా చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty one percent, four star twenty eight percent, two star four percent, one star five percent గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నూట పన్నెండు మంది, నెగిటివ్ రివ్యూస్ నలభై ఒక్క మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ లో ముఖ్యంగా not good, not recommended, not worth, not effective, disappointed, no result, waste of money ఇలాంటి రీజన్స్ తో దాదాపు పదమూడు మంది రాశారు. Allergic reaction, pimples, not for winter, not for sensitive skin, clogged pores problem వచ్చిందని ఇలాంటి రీజన్స్ తో ఆరు మంది రాశారు. వన్ వన్ రీజన్ రాసిన వాటిని మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా helped in healing my skin barrier, bright and glowing skin ఇచ్చిందని, awesome cream works wonders, very scientific and good cream అని, అమేజింగ్ ప్రోడక్ట్, రియల్లీ గుడ్ అని రాశారు. ఈ క్రీమ్ డే అండ్ నైట్ వాడితే మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఈ విషయం చెప్పడం ఇంతకుముందు మర్చిపోయాను. ఫ్లిప్కార్ట్లో రీసెంట్గా two point two K orders ఉన్నాయి.
మరో.
ముఖ్యమైన విషయం, అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే ఇది తక్కువ అండి. Hundred grams two ninety eight రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.